హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్, welcome live. అందరు బాగున్నారా? ఏం చేస్తున్నారు? లైవ్కి రండి. హాయ్, తిన్నావా? ఏం కూర తిన్నావా? ఏం కూర? ఇది రెండోసారి లైవ్. అది పెడితే రాలే ఎవరు. మళ్ళీ పెట్టి చూసిన, ఎవరు రాకుండా కట్ చేస్తా, అలా పెడతా. అందరికీ గుడ్ ఈవినింగ్, welcome live. అందరు ఏం చేస్తున్నారు? టీ తాగిల్లా? తిన్నావా? తినలేదు, తినలేదు. తిన్నావా? ఏం కూర వచ్చింది? లైవ్కి ఏమైంది? ఎవరు వస్తలేరు? నీకు నోటిఫికేషన్ వచ్చిందా? ఛానల్ చూసినావా? బెండకాయ కూర. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి. నాగరాజు గారు హాయ్, గుడ్ మార్నింగ్. చి చి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. బాగున్నారా? సరే, నేను పోతాను, అది ఉంటా. ఏం చేస్తానా? బాయ్. వస్తుంది వస్తుంది.
రేష్మ గారు హాయ్. లైవ్లో ఉన్న లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. హలో అండి రహీం గారు, హలో హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live. బాగున్నారా రహీం గారు? ఏం చేస్తున్నారు? టీ తాగిల్లా? టిఫిన్ చేసిల్లా? ఛీ, టీ తాగిల్లా? లంచ్ అయిపోయిందా? గంగాధర్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి. బాగున్నారా? హైలో ఉండకండి, చాట్ చేయండి, ఓకేనా? ఏమైంది? చాట్ చేయండి, చాట్ చేస్తేనే కదా మీరెవరో నాకు తెలిసేది. అందరికీ గుడ్ ఈవినింగ్, అందరికీ welcome live. అందరు ఏం చేస్తారు? టీ తాగిల్లా? పక్కన కూర్చున్నాడు. నిఖిల్ తమ్ముడు హాయ్ తమ్ముడు, గుడ్ ఈవినింగ్, welcome live తమ్ముడు. Lucky sister hi, hi sister, welcome live, good evening, hi, good evening sister. తిన్నారా sister? Like done, thank you, thank you. తిన్నాం తిన్నాం సిస్టర్, మీరు తిన్నారా? గుడ్ ఈవినింగ్, ఏం చేస్తారు? బాగున్నావా లక్కీ సిస్టర్? లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్కి, లేకపోతే వెళ్ళిపోతా నేను చాట్ ఎవరు చేయకపోతే. హైలో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అందరూ. అమ్మ అంటున్నాడుగా, అంటున్నాడు అంటున్నాడు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి ఫస్ట్. స్క్రీన్ మీద డబల్. తిన్నావా అక్క? తిన్నా తమ్ముడు. రావట్లే తమ్ముడు ఛానల్లోకి, ఏం చేస్తున్నావు? డ్యూటీకి వెళ్తున్నావా తమ్ముడు? నేను తిన్నా తమ్ముడు. తిన్నా అంటే ఇవాళ ఫాస్టింగ్, మార్నింగ్ దోశ తిన్నా అంతే ఇక. నువ్వేం తిన్నావు తమ్ముడు?
లైక్ ఇవ్వండి, లేవకపోతే లావ్ అయిపోతారంట లక్కీ సిస్టర్ అంటే. ఏం కూర చెప్పు, మీది ఎవరు నన్ను అడుగుతున్నావా? నేను కర్రీ ఏం చేయలేదు ఈరోజు, పచ్చడి చేసిన, దోశలకు అదే తినిపించిన, మెంటుకు కొంచెం కారేసి తినిపించిన. హైలో ఉండకండి, చాట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు లేరులే సిస్టర్. హైలో ఉండకండి అంటుంది సిస్టర్. లక్కీ సిస్టర్ సపోర్ట్ చేయండి అంటుంది. తిన్నారా సిస్టర్? ఏం కర్రీ చేసావు?